మోషన్లో రక్తం కనిపించడం, మోషన్ టైట్ కావడం, మోషన్కి వెళ్ళే మార్గంలో దురద, నొప్పి, మంట పుట్టడం. జనరల్గా ఈ కండిషన్స్ అన్నవి మూడు దగ్గరగా కనిపించే కన్ఫ్యూజ్ అయ్యే డిసీజెస్ వల్ల వస్తూ ఉంటాయి. అవేంటి అంటే పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా. పైల్స్ అంటే రెక్టంలో ఉండే రక్తనాళాలు అన్నవి వాపు ఏర్పడి కిందకి పిలకల్లా జారుతూ ఉంటాయి. ఇవి మోషన్కి వెళ్ళినప్పుడు కొంతమందికి బయటికి రావడం, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉండడం. ఇవి లోపటి వైపు ఉంటే ఇంటర్నల్ పైల్స్ అని, బయటికి వచ్చేసి ఉంటే ఎక్స్టర్నల్ పైల్స్ అని పిలుస్తూ ఉంటారు. రెండోది ఫిషర్ అనమాట. ఇది మోషన్కి వెళ్ళే మార్గంలో ఒక క్రాక్ లేదా పగుల్లా ఏర్పడి విపరీతమైన మంట, నొప్పి పుడుతూ ఉంటుందన్నమాట. చాలామంది ఫిషర్కి లేదా పైల్స్కి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పైల్స్లో మనకి రక్తనాళాలు వాపు ఏర్పడి బయటికి పిలకల్లా కనిపిస్తూ ఉంటాయి. రక్తస్రావం అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. నొప్పి లేకపోవడం లేదా డల్గా నొప్పి పుట్టడం లాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. ఫిషర్లో మాత్రం విపరీతమైన మంట, నొప్పి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఫైనల్గా ఫిస్టూలా అనమాట. ఫిస్టూలా అన్నది మలాశయం దగ్గరలో ఒక చిన్న చీమి కురుపులా ఏర్పడి అది విపరీతమైన నొప్పి పుడుతూ అందులోంచి చీమి రక్తం కారుతూ ఉంటుందన్నమాట. జనరల్గా ఈ కండిషన్స్ అనేవి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. హోమియోలో మంచి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది. వీటిలో వీటికి ఇంట్లోనే చేసుకునే మంచి చిట్కాలు కూడా ఉంటాయి. అవేంటో తెలియాలంటే కామెంట్ చేయండి. Thank you.